ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ రంగాల్లో సువర్ణ పరిపాలన అందిస్తూ పేదలకు కూడా సంపన్నులతో సమానంగా సన్నబియ్యం తినే విధంగా ప్రతి పేదవానికి సన్నబియ్యం అందించాలనే గొప్ప సంకల్పంతో ఉగాది పర్వదినాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధి అన్నోజిగూడ రాజీవ్ గృహకల్పాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, రేవంత్ అన్న సైన్యం టీం నాయకుడు పోచారం మున్సిపల్ మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డితో కలిసి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆహార భద్రతా కార్డు కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రతి రేషన్ దుకాణాల్లో జరుగుతుందని, బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ప్రతి ఒక్క హామీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతుందని, పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ చేయలేని మరియు నెరవేర్చలేని పథకాలను కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందనే కుళ్ళుతో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న పథకాలను చూసి ఓర్వలేని ప్రతిపక్షాల నాయకులు బురద జల్లే పనిలో ఉన్నారని, పేదవాడికి అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ration shop dealer Anil Kumar, Congress party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము మాట ఇచ్చిన లెక్క ప్రకారంగా ఈరోజు సన్నబియ్యం ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈ కొత్త సంవత్సరం శుభ సందర్భంగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. అందరికి పేదవాళ్లకు సన్నబియ్యం తినిపించాలనే ఉద్దేశంతో ఇంతకుముందు గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేది, ఇప్పుడు సన్నబియ్యం ఇస్తున్నారు. అందరికీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి పెద్దవాళ్ళు ఎట్లనైతే సన్నబియ్యాలు తింటున్నారో అదేవిధంగా వీళ్ళకు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి సన్నబియ్యం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్నారు. ఇంతకుముందు ప్రతి ఒక్కటి కూడా రేవంత్ రెడ్డి అన్న ఏదైతే గతంలో మాట్లాడిండో అది ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఈ ఆరు పథకాలు కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు. ఈ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం దోసుకొని పోయిండ్రు కాబట్టి ఈ పథకాలు కూడా కొద్దిగా కొద్దిగా వెనక ముందు అవుతున్నాయి. ఖచ్చితంగా ఈ పథకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంపల్సరీ చేస్తారు.
ఈరోజు పోచారం మున్సిపాలిటీలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం అందరికి కూడా అందే విధంగా ఒక పథకం తీసుకొచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. మన ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. గడిచిన పదిహేనులలో మనకు ఒక రేషన్ కార్డు కూడా లేదు. ఇంతకుముందుకు దొడ్డు బియ్యం వచ్చేది. ఆ దొడ్డు బియ్యం కూడా దళారుల చేతిలోకి పోయి అంతా అక్రమంగా అమ్ముకునే రోజులే ఉండే. ఆ బియ్యం కూడా ఎవరు తినలేకపోయారు. మరి అదే ఈరోజు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు నిరుపేదలకు సంపన్నులతో సమానంగా ఒక సన్న బియ్యం తినిపించాలని ఉద్దేశంతో మొన్న ఉగాది పండుగ నాడు ఈ పథకం కింద శ్రీకారం చుట్టి మరి ఒకటో తేదీ నాడు కూడా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఈ సన్న బియ్యం ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఎన్ని ఇబ్బందులున్నా ఆరు గ్యారంటీలు అమలు చేసుకుంటూ కూడా ఒకటి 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 తీసుకొస్తూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ కొత్త పథకాలు కూడా ప్రతి ఒక్క సభలో చెప్పుకుంటూ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో పోయినా కూడా ఎమ్మెల్యేలు ఏం అడిగినా కూడా అది ప్రామిస్ చేస్తూ ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకొచ్చి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మధ్యతరగతులైనా ఉన్న వాళ్ళైనా సరే ఏ తేడా లేకుండా కూడా అందరు కూడా సన్న బియ్యం తినాలనే తినాలనే ఉద్దేశంతో ఒక మంచి గొప్ప సంకల్పంతో ఈరోజు మన ముందుకొచ్చిన నాయకుడు మన రేవంత్ అన్న. మీరు అందరు చూస్తూ ఉన్నారు, ఈరోజు ఒక డైనమిక్ సీఎం మన రేవంత్ రెడ్డి గారు. ఇలా మన civil supplies irrigation minister civil supplies తోటి ఒప్పందం చేసుకొని మరి ఇలా ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నాడు. అది ఉగా ఉగాది పండుగ నాడే తీసుకున్నాడు కాబట్టి మనకు అందరికి కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలని మనం ఈ సభ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మన మున్సిపాలిటీలో నిరుపేదలు ఎక్కువ ఉన్నారు. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా ఈ సన్న బియ్యం చాలా ముఖ్యమైనది. ఈరోజు రేషన్ కార్డు ఉన్న ప్రతి నిరుపేదలందరికీ కూడా ఇవాళ సన్న బియ్యం వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా బాధపడకుండా మనకి ఇప్పుడు ఏప్రిల్ మే మాసంలో కూడా మన అప్లికేషన్ ద్వారా ఏదైతే పెట్టుకున్నామో అవన్నీ కూడా వచ్చే విధంగా మా లోకల్ నాయకులు మన మహేష్ అన్న గారు, మన సీనన్న గారు, మేము నా మిత్రులు అందరం కూడా మేము వచ్చే వాళ్ళకు వచ్చే వాళ్ళకు తీసుకొస్తాం, రాని వాళ్ళకు కూడా మళ్ళీ మేము దాన్ని తీసుకొచ్చి మేము ఆఫీసర్లకు ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఈరోజు మంచి పరిమాణం. పదేళ్ళ రెండు టూ థౌజండ్ నైన్లో ఏదైతే మన గ్రా రాజీవ్ గృహకల్ప కాలనీ కావచ్చు, మన అవుటర్గా మన ఎన్నో స్కీములు ఎన్నో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసిన ఘనత ఆనాడు మన పెద్దలు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి అదే తర్వాత ఈరోజు రెండు వేల తొమ్మిది తొమ్మిది గుర్తు చేసుకుంటూ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది.
మళ్ళీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఆయనను మరిపించే విధంగా మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆ పాలన సాగిస్తుండు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎవడు కాళ్ళు పాయింట్ వాటి గుంజినా కూడా ముందుకు పోతుండు. ఇలా ఒక డేరింగ్ అండ్ డాషింగ్. మనమందరం కూడా ఆ అన్నని స్ఫూర్తి దాయంగా చూసుకొని మనం రాజకీయంగా ముందుకెళ్ళి మన గరీబులకు కూడా మనం పబ్లిక్లో ముందుండి అన్ని పథకాలు కూడా మనం వాళ్ళకి అందే విధంగా చూస్తామని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సన్నబియ్య పథకం ప్రారంభోత్సవం చేసుకోవడానికి నాయకులకు, ఇక్కడికి వచ్చేసిన సోదరి సోదరుమణులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఎట్లా ఉంటుంది అనేది అందరూ ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది అని అనుకునే బీఆర్ఎస్ నాయకులకు ఈనాడు ఇందిరమ్మ రాజ్యం అంటే అందరూ సమానం, పేద ధనిక గిరిజన అని తేడా లేకుండా ప్రతి ఒక్కరము ఒకే విధంగా బతకడం. ఆనాడు గరీబ హఠావో నినాదంతో ఇందిరాగాంధీ తీసుకున్న నినాదాన్ని ఈనాడు ఇంతకుముందు చెప్పినట్టు శ్రీకాంత్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఏడులో రాజశేఖర్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యమే చూపించిండు. మళ్ళా పదేళ్ల తర్వాత ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇందిరమ్మ అంటేనే గరీబోళ్ళ పార్టీ, గరీబోళ్లకు ఏది అయినా ఆనాడు భూములు పంచింది, బ్యాంకులు జాతీయం చేసి బ్యాంక్ అకౌంట్లు తెరిపించిన ఇందిరాగాంధీ గారు ఈనాడు సోనియా గాంధీ గారి ఆదర్శం తీసుకొని మన రేవంత్ అన్న రాహుల్ గాంధీ గారి అడుగుజాడలు నడుచుకుంటూ ఈనాడు ఆరు పథకాలే కాదు చెప్పని పథకాలు కూడా రాహుల్ గాంధీ గారు అయితే ఏదైతే పాదయాత్రలో మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారంగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటా ఈనాడు నడుస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రజలు కానీ మనము కానీ అందరము ఆయనకు చేదోడు వాదోడుగా ఎంబడుండి ప్రతిపక్షాలు మాట్లాడే మాటలను తిప్పికొడుతూ మనము ప్రజల్లో ఉండాలని మా నాయకులకు మా కార్యకర్తలకు తెలియజేసుకుంటూ ఈ సన్నబియ్య పథకం ప్రతి ఒక్కరు అందరూ సన్నబియ్యం తినలేని పరిస్థితి ఉందని గ్రహించి సోనియా గాంధీ గారు తీసుకున్న నిర్ణయానికి మన రేవంత్ అన్న గారు ఈ యొక్క పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేద ప్రజలు, ఎందుకంటే దొడ్డు బియ్యము అన్ని దళారులే, దళారులు ఇప్పుడు మనము రేషన్ షాప్ ఇవ్వగానే ఆటోలు తీసుకురావాలి, ఆటోలలో ఎక్కించుకోవాలి, బయట అమ్ముకోవాలి. అలా కాకుండా ఈరోజు ఈ సన్నబియ్య పథకం తీసుకొచ్చిన మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి, అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారికి, మన ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి అన్న గారికి, ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న గారికి, మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి గారికి, సుధీర్రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి, సునీతమ్మ గారి కాడికించి మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ యొక్క పథకము తేవడానికి సలహాలు ఇచ్చిన ముఖ్యమంత్రి సలహా కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి పథకాలు ఇంకా ఎన్నో మహిళలకు ఇంకా చాలా చేసే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై ఇందిరా.